Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు. ఈరోజు Proddatur A P Municipal Workers Employees Union Federation C I T U అనుబంధం పొద్దుటూరు పట్టణ కమిటీ మున్సిపల్ కమిషనర్ సార్లు కార్మికుల సమస్యల పైన సిఐటియు, ఏఐటిసి యూనియన్ లీడర్లు కలవడం. ప్రధానమైన సమస్యలు: ఒకటి, కార్మికులకు పనిముట్లు సకాలంలో అందించాలి. రెండు, చనిపోయిన కార్మికులకు పాయింట్ రెండు లక్షలు ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వాలని. మూడు, చనిపోయిన స్థానంలో ఉద్యోగాల ఇచ్చినవారికి జీతాలు రావడం లేదని అడగడం జరిగింది. రేపు నెల కార్మికులతో పాటు జీతం పడుతుందని చెప్పడం జరిగింది. నాలుగు, మున్సిపల్ కార్మికులకు ఐడెంటి కార్డులు ఇవ్వాలని అడగడం జరిగింది. ఐదు, గ్రూప్ వర్కు రద్దు చేయాలని అడగడం జరిగింది. మీరు చెప్పినట్టు మూడు నెలలు చేయమని చెప్పినారు. నాలుగు నెలలు ఐదు నెలల నుండి చేస్తానే ఉన్నాం. ఇప్పటికైనా రద్దు చేయాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సింది వస్తుంది. ఆరు, మార్కెట్లో ముగ్గురికి పది నెలల నుండి వేతనం ఇవ్వలేదని అడగడం జరిగింది. వారికి తొందరలోనే ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఏడు, ఆప్కాస్ రెగ్యులర్ కార్మికులకు యూనిఫామ్ పోయిన సంవత్సరాది పదకొండు లక్షలు బ్యాలెన్స్, అది తొందరగా కట్టి తెప్పించాలని యూనిఫామ్ అడగడం జరిగింది. ఎనిమిది, కరోనా కార్మికులది పోయిన నెల వేతనం తొందరగా ఇవ్వాలని అడగడం జరిగింది. తొమ్మిది, చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు తొందరగా ఇవ్వాలని అడగడం జరిగింది. అన్నింటిపైన కమిషనర్ సారు సానుకూలంగా స్పందించడం జరిగింది. పాయింట్ చర్చలో పాల్గొన్నవారు. పాయింట్ మున్సిపల్ యూనియన్ పట్టణ ప్రధాన కార్యదర్శి సాల్మన్, పట్టణ అధ్యక్షులు చంటి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్, కోశాధికారి రాఘవేంద్ర, ఏటిసి యూనియన్ లీడర్ మధు, ఉపాధ్యక్షులు ప్రమీలమ్మ, గురమ్మ, రమాదేవి, నీతమ్మ, అన్నపూర్ణ, శాంతి, జాకోబు, సురేష్, ఓబయ్య. ఇలాంటి వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
చిత్తూరు మున్సిపాలిటీలో ప్రజారోగ్య శాఖలో పర్మనెంట్ వర్కర్లు అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేయడం జరుగుతుంది.
పాయింట్.
ఈరోజు సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత, సెక్రటరీలు అందరూ వచ్చిన తర్వాత గ్రూప్ వర్కులు లేకుండా ఏ వార్డు ఆ వార్డు సచివాలయం సెక్రటరీ ఆధ్వర్యంలోనే పనిచేయాలని గతంలో ఉన్న కమిషన్లు చెప్పడం జరిగింది. ఆ రకంగానే మేము పనులు చేస్తున్నాం. ఈరోజు వచ్చినటువంటి కమిషన్లు గ్రూప్ వర్కులు కంపల్సరీ చేయాలని చెప్పడంతో మహిళా కార్మికులు ఇబ్బంది పడుతున్నారని పనులు చేయలేక ఉన్నాము, గ్రూప్ వర్కులు ఎత్తేయమని అడగడం జరిగింది. కమిషనర్ గారు స్పందించి నేను మళ్ళీ ఒకరోజు మీ అందరితో మీటింగ్ పెట్టి కార్మికులందరినీ కూడా పిలిపించి జనరల్ బాడీ సమావేశం పెట్టి అక్కడ మాట్లాడుకుందామని చెప్పడం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులకు ఇబ్బంది అయ్యే పరిస్థితి అయితే మేము చేయలేమని చెప్పాం. పనిముట్లు కూడా సకాలంలో ఇవ్వడం లేదు. నెలకు ఒక్కసారి పొరకలు ఇస్తున్నారు, రెండు మాటలు ఇవ్వాలని చెప్పడం జరిగింది. తోపుడు పనులు అన్ని కూడా తెప్పిస్తామని కమిషనర్ గారు సానుకూలంగా మాట్లాడారు. ఈరోజు కార్మికులందరూ కూడా చేస్తున్నటువంటి పనికి వర్కర్లు మ్యాన్ పవర్స్ ప్రకారం వర్కర్లు తక్కువ ఉన్నారని చెప్పడం జరిగింది. వర్కర్లను కూడా పెంచాలని అడగడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కూర్చొని చర్చిస్తామని ఆయన చెప్పడం జరిగింది. లీడర్లు అందరూ కూడా ఈరోజు కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మేము మస్టర్ కూడా అందరికీ ఒకేసారి పెట్టమని చెప్పాం. సెక్రటరీలు కూడా డివిజన్ కాడికే వచ్చి మస్టర్ వేయండి, ఇప్పుడు గ్రూప్ వర్కులు పెడితే మేము సచి మళ్ళీ మొదటి నుంచా సార్ వచ్చిన మధ్యలో కార్మికులందరినీ కూడా మళ్ళీ ఒకరోజు పిలిపించి మీటింగ్ పెడతానని చెప్పడం జరిగింది. దానికి కూడా మేమందరము జనరల్ బాడీ సమావేశానికి పిలిపియండి సార్, వర్కర్ల సాధక బాధలు కూడా చెప్తారని చెప్పడం జరిగింది. దీనిలో పాల్గొనేవారు బి విజయ్ కుమార్, మున్సిపల్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే కమిషనర్ చర్చలలో పాల్గొనే వాళ్ళు ప్రొద్దుటూరు మున్సిపల్ పట్టణ ప్రధాన కార్యదర్శి కె సాల్మోన్, అలాగే మున్సిపల్ పట్టణ కోశాధికారి రాఘవ, ఉపాధ్యక్షులు సంటి అధ్యక్షులు, అలాగే ఉపాధ్యక్షులు గురమ్మ, ప్రమీలమ్మ, నీతమ్మ వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. సురేష్.